ఓం నమో వాసుదేవాయ నమః. పద్మపురాణంలో ప్రశంసించబడిన మాఘస్నాన మహత్యాన్ని లోకానికి చాటని ఈ పవిత్రమైన సుమిత్రుని కథ మనకు పశ్చాత్తాపము, భక్తి, మోక్ష మార్గాన్ని బోధిస్తుందండి. ఈ మాఘమాసంలో గంగా తీరంలో చేసిన ఒక్క స్నానం కూడా జన్మ జన్మ పాపాలను నశింపజేస్తుందంటే ఆ మహిమ ఎంత గొప్పదో ఆలోచించండి అందరూ. ఇప్పుడు ఈ పాప బంధనాల నుండి విముక్తి పొందిన సుమిత్రుని కథని ఈ 4వ అధ్యాయంలో భక్తి భావంతో శ్రద్ధగా వినండి. నిన్నటి అధ్యాయంలో శివుడు పార్వతీదేవికి మాఘస్నాన ఫలితాన్ని గురించి చెప్తూ వచ్చాడు. శివుడు అట్లా చెప్తూ ఉన్నాడు. ఇంకా ఈ రోజు అధ్యాయంలో పార్వతీదేవి ఆ శివుని మాటలన్నీ కూడా విని వెంటనే ఈ విధంగా అడుగుతోంది. స్వామి, మరి గురుకన్యా సంగమం చేసినటువంటి సుమిత్రుడు అనేటువంటి వాడు కూడా ఉన్నాడు కదా, మీరు చెప్పారు, ఆ అమ్మాయి తరించిపోయింది, భర్త బతికాడు అన్నారు, అంతా బాగుంది. కానీ ఆ అమ్మాయితో సంపర్కం పెట్టుకున్నటువంటి వాడు ఉన్నాడే బ్రాహ్మణ కుమారుడు, ఆ సుమిత్రుడు అనేటువంటి వాడికి మరి ఏ దోషం కలగలేదా, వాడు ఏ విధంగా తరించాడు అని పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుందనమాట. అప్పుడు శివుడు చెబుతాను విను పార్వతి అని చెప్పి ఇలా చెప్పడం ప్రారంభించాడు. సుమిత్రుడు తాను చేసిన గురుపుత్రిక సంగమానికి పశ్చాత్తాపడుతూ చివరికి తనకు నరకబాధ తప్పదని అనుకుని గురువు వద్దకు ఒకసారి వచ్చి నమస్కారం చేసి ఇలా అంటాడు. ఓ గురువర్య, పూర్వం నేను మీ వద్ద చదువుకున్నటువంటి శిష్యుణ్ణి కదా, మీరు ఆ రోజు నన్ను సమిధలు, ఫలాలు, పుష్పాలు తీసుకురమ్మని ఆజ్ఞ ఇచ్చారు. నేను మీ ఆజ్ఞప్తి ప్రకారంగానే నేను అడవిలోకి వెళ్ళబోతున్నాను. మీ కుమార్తె ఆడుతూ ఆడుతూ నాతో నెమ్మదిగా వచ్చి మీరు కూడా చూశారు, నాతో పాటు అడవికి వచ్చింది. అక్కడ ఆ ఏకాంత ప్రదేశంలో నన్ను తన కోరిక తీర్చమని బలవంతం పెట్టింది. నేను అందుకు అంగీకరించలేదు. అప్పుడు ఆమె ఆ మాటలు నా మాటలన్నీ వినకుండా నువ్వు ఎచ్చడికి పోతావు, నేను ఇచ్చటనే నా ప్రాణాలు విడిచేస్తాను అని బలవంతంగా ఆత్మహత్య చేసుకుంటానని నన్ను బెదిరించింది. కాబట్టి ఇంక చేసేది ఏం లేక నేను ఈ తప్పు పని చేయాల్సి వచ్చింది. కాబట్టి దానికి భయపడి చేయకూడనటువంటి దోషాన్ని, ఈ పాతకాన్ని నేను చేశాను గురువర్య, నన్ను క్షమించండి అని పరిపరి విధాలా వేడుకుంటాడు. వెంటనే అలా పశ్చాత్తాపడుతున్నటువంటి ఆ శిష్యుణ్ణి చూసి ఈ గురువు గారు కొంతసేపు విచారించి, ఇంకా సుమిత్ర, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై ఈ పాపానికి ఒడిగట్టావు, దీనికి ఇప్పుడు ప్రాయశ్చిత్తాన్ని అడుగుతున్నావు, సరే చెప్తాను విను. అన్ని నదుల్లో మిక్కిలి ఉత్తమమైంది గంగా తీరానికి వెళ్ళు, అక్కడ 12 సంవత్సరాల పాటు తపమాచరించు, అదే నీకు తగిన ప్రాయశ్చిత్తం అని చెప్తాడు. ఇక ఈ శిష్యుడైనటువంటి సుమిత్రుడు ఈ గురువు చెప్పిన ఉపదేశం ప్రకారం గంగా తీరానికి ప్రయాణం అవుతాడు. ప్రయాణమయ్యి ఇక అలా వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉంటే అతని ప్రయాణంలో ఒక చోట ఒక దివ్యమైన ఆశ్రమం కనిపిస్తుంది.
ఇంకా ఆశ్రమం కనిపిస్తుంటే అక్కడ ఆశ్రమంలో శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మొన్న వారితో మాఘస్నానం చేసి ఆ శ్రీహరిని పూజించి మాఘపురాణాన్ని వింటూ ఉంటారు వాళ్ళందరూ. ఇక సుమిత్రుడు ఏం చేస్తాడు, వారిని అందరినీ చూసి నమస్కరించి, మీరు చే వ్రతం ఏంటండి, దయ ఉంచి నాకు చెప్పండి, ఈ వ్రతానికి ఫలితం ఏమిటి, దీన్ని చేసించో నేను ఏ లోకం కలుగుతుంది నాకు, మీరు పూజించింది ఏ దైవమని దయ ఉంచి చెప్పండి అని అడుగుతాడు. ఇక ఇతని ప్రార్థనను అందులో ఒకడైన ఈ సత్యవ్రతుడు అనేవాడు విని ఇట్లా చెప్తాడనమాట. ఓయి శ్రద్ధగా వినుము, సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది ఎందు గాని సరస్సు ఎందు గాని స్నానం చేసిన వాడు శ్రీహరికి ఇష్టమవుతాడు. ఇట్లా మాఘమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించి పురాణాన్ని వినుచు మాఘమాసమంతయు గడుపుట వల్ల పుణ్యప్రదమైన వ్రతము చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘస్నానము వ్రతం ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు ఈ మాఘస్నాన వ్రత ఫలాన్ని పరిపరి విధాల ఇతనికి సుమిత్రుడికి వివరిస్తాడనమాట. ఇక ఈ సుమిత్రుడు ఏం చేస్తాడు, వారికి తాను చేసిన పాపాన్ని గురువు చెప్పిన ప్రాయశ్చిత్తాన్ని కూడా వాళ్ళకి చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అతను ఏమంటాడు సత్యవ్రతుడు, మాఘస్నానాన్ని 3 దినములు చేసినా కూడా సర్వపాపాలు నశిస్తాయి. కావున ఇంకా ఈ మాసానికి ఇంకా 3 దినములు ఉంది. ఈ 3 దినములను మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపస్సు చేయమని సుమిత్రునికి చెప్తారు. ఇంకా సుమిత్రుడు వారి మాట ప్రకారంగా మాఘమాసం చివరిలో మిగిలిన 3 దినములు మాఘస్నానమును చేసి గంగా తీరానికి పోయి ప్రాయశ్చిత్త తపం ప్రారంభిస్తాడు. ఇక ఈ నిశ్చలమైన అతని తపస్సు ఇంకా మామూలుగా కాదు, తీవ్రమైపోయి వర్ణింపరాని రీతిలో ఉంటుందన్నమాట. అట్లా ఈ విధంగా 12 సంవత్సరాలు గడిచిపోతుంది. అయినా సరే ఇంకా అతడు ఆ తపస్సు మానకుండా అలాగే తపస్సు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే చివరికి శ్రీహరి అతన్ని అనుగ్రహించి ఈ మాఘస్నాన ప్రభావం చే గంగా తీర తపశ్చర్య చే కేవలం ప్రాయశ్చిత్తమే కాక మోక్షాన్ని కూడా పొందుతాడు. పార్వతి, నువ్వు అడిగినటువంటి సుదేవ శిష్యుడని సుమిత్రుని వృత్తాంతాన్ని పూర్తిగా చెప్పాను. ఈ సుమిత్రుని కథను మాఘస్నానం చేసిన వాడు శ్రీహరి పూజ అనంతరము ఒకసారైనా చదివితే వైకుంఠానికి చేరతారు. వాని పితృదేవతలు తమ పాపాలను పోగొట్టుకుని వైకుంఠం పొందుతారు. ఛందోవిహానమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘస్నానం లేని ధర్మాచరణ వ్యర్థము సుమా అని శివుడు పార్వతీకి ఈ విధంగా చెప్తాడు. అదండి ఈ రోజు అధ్యాయంలో ఈ సుమిత్రుని కథ. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.